హలో అండి, welcome back to my channel. మనం సోప్ బాక్సులు తీసుకుంటూ ఉంటాం కదా, సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్స్ని అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం. నెక్స్ట్ టైం నుంచి అలా పడేయకుండా మంచి రంగోలీ టూల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, నేను ఎలా తయారు చేశాను అనేది మీకే తెలుస్తుంది. సో ముందుగా ఇలా ఒక బాక్స్ని అయితే తీసుకున్నాను. ఇలా చిన్నపిల్లల సోప్ బాక్సులు కూడా ఇలాగే ఉంటాయి, మైసూర్ శాండల్ సోప్ బాక్స్ కూడా ఇలాగే ఉంటుంది. ఇలా స్ట్రాంగ్గా ఉన్న బాక్స్ని అయితే తీసుకోండి. సోప్ బాక్స్ని తీసుకుని పైన ఉన్న వాటిని కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా వేరే కార్డ్బోర్డ్ షీట్ లాంటిది తీసుకోండి. థిక్గా ఉన్నది తీసుకోండి. తిన్నగా ఉన్నదైతే వీడియోలో చూస్తున్న విధంగా డబల్గా కట్ చేసుకుని దాన్ని డబల్గా అట్ అతికించుకోండి గమ్ వేసి. ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, I mean పలుచగా ఉంది కదా, అందుకని నేనైతే రెండు షీట్లు కట్ చేసుకుని అతికించేసుకుంటున్నాను గ్లూతో. గ్లూ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది తీసుకోండి. గ్లూ కానీ ఫెవిక్విక్ కానీ అలాంటివి స్ట్రాంగ్గా ఉన్నవైతే బెటర్, ఊడిపోకుండా ఉంటాయి. అలా అతికించేసుకున్న వాటిని ఇప్పుడు ఏం చేశానంటే సోప్ బాక్స్ అయితే ఉంటుంది కదా, దానికి అతికించుకోవాలి. ఇక్కడ హోల్స్ అయితే కనిపిస్తుంది కదా, మనం రంగోలీ పౌడర్ వేసినప్పుడు పడిపోకుండా ఉండడం కోసం నేను సెల్లో టేప్ అయితే ఉంటుంది కదా, ఆ టేపుని తీసుకొని అక్కడ కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఫిల్ చేసుకుంటున్నాను. చూడండి, ఇటు సైడు మళ్ళీ చుట్టూ బాక్స్కి అంతా కూడా కింద సైడు గ్యాప్ లేకుండా నేను దాంతో అతికించేసుకుంటున్నాను. అలా అతికించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా కార్డ్బోర్డ్వి, వాటిని అతికించుకోవాలి. సోప్ బాక్స్ ఇన్సైడ్ అతికించుకోవాలి. రెండు రెండు అయితే చేసుకున్నాను అలాంటివి నేను. రెండు కూడా ఇన్సైడ్ అయితే గ్లూతో అతికించేసుకోవాలి. అతికించిన తర్వాత కొద్దిసేపు అవి ఆరడం కోసం వదిలేయండి. అవి డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, అలా అతికించుకోవాలి. త్రీ పార్ట్స్ కావాలి. చూడండి, ఇప్పుడు త్రీ పార్ట్స్ అయితే ఉంది సోప్ బాక్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం వేస్ట్గా పడేసే పెన్స్ అయితే ఉంటాయి కదండి, ఆ పెన్స్లో ఫ్రంట్ పార్ట్ అయితే ఉంటుంది కదా, అవైతే మనకు కావాలి ఇప్పుడు. సో నేను త్రీ పెన్స్ అయితే తీసుకున్నాను. త్రీ అయినా పర్లే, టూ అయినా పర్లే, మీ కంఫర్ట్. నేనైతే ఇక్కడ త్రీ తీసుకున్నాను. త్రీ తీసుకొని వాటిని మెజర్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, అలా మెజర్ చేసుకున్న చేసుకోవాలి. మూడు కూడా మెజర్ చే ఉల్టా చేసేసుకొని సోప్ బాక్స్ని మెజర్ చేసుకొని వాటిని సర్కిల్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఆ సర్కిల్ని ఒక నీడిల్ లాంటి షార్ప్గా ఉన్న ఐటెం తీసుకొని హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. హోల్స్ అయితే పెట్టుకొని ఆ సర్కిల్ ఎంతైతే ఉందో అదంతా కూడా అక్కడ హోల్ చేసుకోవాలి. హోల్ చేసుకున్న తర్వాత చూడండి అలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం పెన్ను ఏవైతే తీసుకున్నామో వాటిని గ్లూతో లేదా ఫెవికాల్ ఏదైనా కానీ బట్ స్ట్రాంగ్గా ఉన్న వాటితో అతికించుకోండి, ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. వాటిని ఇలా అతికించేసుకోవాలి. మూడు కూడా అతికించుకొని కొద్దిసేపు డ్రై అవ్వడం కోసం వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు డ్రై అయ్యి వదిలేసాను. ఇప్పుడు ఏంటంటే అందులో మనం రంగోలీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి రంగోలీ టూల్ అయితే రెడీ అయిపోయింది. అలా పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం ముగ్గులు అయితే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా బయట నుంచి కొనుక్కోకుండా. చూడండి, అలా లైన్స్ కూడా డ్రా చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకోవచ్చు. త్రీ త్రీ లైన్స్ వేయడానికి కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలా ఒకటి చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు, డాట్స్ పెట్టుకోవచ్చు, స్లీపింగ్ లైన్స్ వేసుకోవచ్చు, డిజైన్గా వేవ్స్ లాగా వేసుకోవచ్చు, చాలా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని శాంపుల్కి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. ఇలా కొన్ని చుట్టే ముగ్గులు ఉంటాయి కదా, అవి మనం వేయడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. ఇలా ఒక మనం రంగోలీ టూల్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటివి చాలా సింపుల్గా తొందరగా కూడా వేసుకోవచ్చు. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, మనీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఒక సింపుల్ డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. అలాగే ట్రై చేస్తే కనుక కంపల్సరీ వచ్చి కామెంట్ చేయండి. Thanks for watching. Coming ఫెస్టివల్కి గణేష విగ్రహాన్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో. అప్పుడు ఇలా సింపుల్గా ఒక బార్డర్ డిజైన్ అయితే వేసుకోండి. అక్కడే కాకుండా మనం డోర్ దగ్గర గడపకైతే పసుపు రాసుకుంటాం కదా, అక్కడ కూడా ఇలా సింపుల్గా ముగ్గు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఇలాంటివి వేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ టూ కలర్స్ అయితే వేసుకున్నాను, డిఫరెంట్ కలర్స్లో కూడా వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది చూడ్డానికి.